ఈరోజు పుల్కల్ మండలం గొంగులూరు గ్రామానికి చెందిన సీనియర్ దళిత నాయకుడు పల్లె సంజీవయ్య కుటుంబానికి పరామర్శించిన KVPS రాష్ట్ర ఉపాధ్యక్షులు అతిమేల మాణిక్. ఈ సందర్భంగా అతిమేల మాణిక్ మాట్లాడుతూ, పల్లె సంజీవయ్య కొడుకు క్రాంతి కిరణ్ సోదరుడు బాలయ్యపై భూ తగాదాలతో ఈ నెల 22వ తేదీన శనివారం సాయంత్రం సినీ నిర్మాత మేడికొండ వెంకట మురళీకృష్ణ కొందరు దుండగులను పంపి కత్తులతో, కారంతో దాడి చేసి, కిడ్నాప్ చేసి హత్యాయత్నానికి పాల్పడ్డారని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిపిఎం ఆందోల్ ఏరియా కార్యదర్శి విద్యాసాగర్, సిపిఎం చౌటకూరు మండల కార్యదర్శి నాగభూషణం, KVPS జిల్లా సహాయ కార్యదర్శి దాస్, KVPS Chowtakur మండల అధ్యక్షులు రాజు, గంగారం తదితరులు పాల్గొన్నారు.
పేద రైతుల భూములు గుంజుకొని, లీజుకు తీసుకొని, అట్లనే లీజు అయిపోయిన తర్వాత కూడా ఆ భూముల్ని వాళ్ళకి అప్పగించకుండా, అమ్మితే నాకే అమ్మాలి, లేదంటే మీ సంగతి చూస్తా అని చెప్పేసి దౌర్జన్యం చేస్తూ, ఈరోజు గ్రామస్తుల్ని భయభ్రాంతులకు గురి చేస్తూ ఫ్యాక్షనిజాన్ని పెంచి పోషిస్తున్నటువంటి సినీ నిర్మాత మేడికొండ వెంకట మురళీకృష్ణ ఎవరైతే ఉన్నారో ఆయన మీద వెంటనే PD act case నమోదు చేయాలి, అరెస్టు చేసి కఠినంగా శిక్షించాలని చెప్పేసి KVPSగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ నెల 22వ తేదీ నాడు శనివారం నాడు పల్లె సంజీవయ్య కుమారుడైనటువంటి పల్లె క్రాంతి మీద, అట్లనే సంజీవయ్య మీద బలవంతంగా భూమి అమ్మితే నాకే అమ్మాలి తప్ప వేరే వాళ్ళకి అమ్మడానికి వీల్లేదు. అట్లనే వేరే వాళ్ళకి ఎక్కువ రేట్ అయినా సరే నాకు తక్కువ రేట్కే ఇవ్వాలి అని చెప్పేసి కొంతమంది గుండాలని ఈరోజు డైరెక్ట్గా వాళ్ళకి డబ్బులు ఇచ్చి తాపి మొత్తం ఇక్కడ తెచ్చేసి ఈరోజు వాళ్ళంతా కూడా కత్తులు, కటారాలు, కారం పొడి తీసుకొని వచ్చి ఈరోజు సంజీవయ్య మీద, అట్లనే క్రాంతి మీద, వాళ్ళ కొడుకు క్రాంతి మీద దౌర్జన్యం చేసి అత్యంత కిరాతకంగా ఈరోజు దాడి చేసినటువంటి పరిస్థితి ఉంది. చివరికి కిడ్నాప్ చేసేటటువంటి ప్రయత్నం, హత్యాయత్నం, సింగూరు నీళ్ళలో తీసుకుపోయి పడేసి ఈరోజు చంపేయాలనేటటువంటి ప్రయత్నం చేసినటువంటి పరిస్థితి ఉంది. చాలా దుర్మార్గమైనటువంటిది. సంజీవయ్య అంటే ఆయన ఈరోజు ఈ ప్రాంతంలో ఒక సీనియర్ దళిత నాయకుడిగా, ఈరోజు బహుజన నాయకుడిగా పేరున్నది. పేద ప్రజల కోసమే పనిచేస్తున్నాడు అని చెప్పేసేటటువంటిది ఉంది. అటువంటి కుటుంబం మీదనే, అటువంటి సంజీవయ్య మీద, అటువంటి ఆ కుటుంబ సభ్యుల మీద దాడి చేయడం అనేటటువంటి చాలా దుర్మార్గమైనటువంటిది. ఈ దాడి ఈ రోజు ఇది మొదటిది కాదు. గత సంవత్సరం, 2-3 సంవత్సరాల నుంచి కూడా పేదల యొక్క ఈ గ్రామంలో ఉన్నటువంటి గోంగ్లూరు గ్రామంలో పేద యొక్క భూములు తీసుకొని, లీజుకు తీసుకొని, లీజు అయిపోయిన తర్వాత కూడా అమ్మితే నాకు అమ్మాలి, అమ్మకపోతే వేరే వాళ్ళకి అమ్మడానికి లేదు. చివరికి లీజు అయిపోయిన తర్వాత మా భూములు మాకు ఇవ్వాలంటే కూడా ఇవ్వకుండా వాళ్ళ మీద దౌర్జన్యం చేసినటువంటి పరిస్థితి ఉంది, దాడి చేసినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే ఆయన మీద రకరకాల మర్డర్ కేసులు ఉన్నాయి, SC ST atrocity కేసులు ఉన్నాయి. ఇన్ని ఉన్నా సరే అధికారులు కానీ, పోలీసు అధికారులు కానీ నిర్లక్ష్యంగా నిర్లక్ష్యం వల్లనే ఈరోజు ఇంత పెద్ద దాడికి పూనుకున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఇప్పటికైనా సరే జిల్లా పోలీస్ యంత్రాంగం వెంటనే జిల్లా ఎస్పీ గారు, కలెక్టర్ గారు జోక్యం చేసుకోవాలి. అట్లనే డీజీపీ గారు కూడా ఈరోజు జోక్యం చేసుకొని ఇటువంటి వాళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఇవాళ ఒకటే ఈరోజు సామాన్యమైనటువంటి ఈరోజు ఇట్లా ప్రజల్లో ఉండేటటువంటి నాయకులకి ఈ రకమైనటువంటి రక్షణ లేకపోతే సామాన్యమైనటువంటి రైతులకు కానీ, దళితులకు కానీ, గిరిజనులకు కానీ ఏ రకంగా రక్షణ ఉంటుందని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అందుకనే ఈరోజు పోలీస్ యంత్రాంగం నిర్లక్ష్యం ఇక్కడ కనిపిస్తూ ఉంది. అందుకనే ఆ నిర్లక్ష్యం వీడాలి అని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎక్కడ ఉన్నా సరే ఈరోజు ఎవరైతే సినీ నిర్మాత, దీనికి కారణమైనటువంటి సినీ నిర్మాత ఉన్నాడో ఆయన వెంటనే విచారణ జరిపి ఆయన అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని చెప్పేసి KVPS గా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఈరోజు దళిత కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు కూడా జిల్లా వ్యాప్తంగా ఆందోళన చేస్తామని చెప్పేసి హెచ్చరిక కూడా చేస్తా ఉన్నాం. ఇటువంటి ఫ్యాక్షనిజాన్ని ఎక్కడో రాయలసీమ, ఎక్కడో కడపలో, ఎక్కడో ఈరోజు ఉన్నటువంటి రాయలసీమని ఈరోజు సంగారెడ్డి జిల్లాలో పులికల్ మండలంలో గొంగ్లూరులో ఈ రకమైనటువంటి ఈరోజు దౌర్జన్యాలు చేయడం, ఫ్యాక్షనిజాన్ని పెంచి పోషించడం, కత్తులు కటారులతోని తిరగడం అంటే ఇది ఏం సంస్కృతి అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఇంత జరుగుతున్నా సరే ఎందుకు పట్టించుకోవట్లేదని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఇటువంటి అన్ని కూడా ఇక్కడ జరగడానికి వీల్లేదు. ఇటువంటి ఎవరు చేసినా తప్పే. అటువంటి అసాంఘికమైనటువంటి శక్తుల్ని అరికట్టవలసినటువంటి బాధ్యత పోలీసుల మీద ఉంది, అధికారుల మీద ఉంది, ఈ ప్రభుత్వం మీద ఉంది అని చెప్పేసి ఇవాళ మేము తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడ ఈ నియోజకవర్గానికి ఈ రోజు ఇక్కడ ఎమ్మెల్యే గెలిచినటువంటి ఈ రోజు దామోదర్ రాజనరసింహ గారు మినిస్టర్ గా ఉన్నారు. ఈ ఈ నియోజకవర్గంలోనే ఒక దళిత సీనియర్ నాయకుడి మీద ఇంత దౌర్జన్యం జరుగుతుంటే మరి ఎందుకు స్పందించట్లేదని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. తక్షణమే ఈరోజు మంత్రి గారు దామోదర్ నరసింహ గారు పెద్దలు వాళ్ళు వెంటనే స్పందించాలి. ఈ రకమైనటువంటి ఫ్యాక్షనిజం లేకుండా చర్యలు తీసుకోవాలని చెప్పేసి పోలీస్ అధికారులు కూడా వారు ఆదేశాలు ఇవ్వాలి అని చెప్పేసి వారిని కూడా కోరుతా ఉన్నాం. లేని పక్షంలో తప్పకుండా ఈరోజు పల్లె సంజీవయ్య కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు అక్కడ వెంకట మురళీకృష్ణ ఎవరైతున్నారో దౌర్జన్యకారుడు, ఈరోజు ఫ్యాక్షనిజాన్ని పెంచి పోషిస్తున్నటువంటి ఓ గుండాయిజాన్ని పోషిస్తున్నటువంటి మురళీకృష్ణను అంగబలం, ఆర్భాట బలం, డబ్బు బలం చూసుకొని ఏమైనా చేస్తే చల్లుతుందని చెప్పేసి అనుకుంటే పొరపాటు. అటువంటి వాళ్ళని కఠినంగా శిక్షించి కటకటాలు ఇలా లో వేయాలి అని చెప్పేసేటటువంటిది కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున మొత్తం అన్ని సంఘాలు, సామాజిక సంఘాలని, ప్రజా సంఘాలని, ఈ రోజు కలిసేటటువంటి రాజకీయ పార్టీలు కూడా ఇవాళ స్పందించవలసినటువంటి అవసరం ఉందని చెప్పేసి వారిని కోరుతా ఉన్నాను. రానున్న రోజుల్లో అందరిని కలుపుకొని పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని చెప్పేసి ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
ఈ గ్రామానికి వలసవాదిగా వచ్చినటువంటి విజయవాడ అంటే ఆంధ్ర ప్రాంతానికి సంబంధించినటువంటి మేడికొండ మురళీకృష్ణ అనేటటువంటి వ్యక్తి వలస రూపంలో భూములను లీజుకు తీసుకొని పంటలు పండిస్తానేటటువంటి ఉద్దేశంతో ఈ గ్రామానికి రావడం జరిగింది. ఆ రకంగా ముస్లింలకు సంబంధించినటువంటి ఒక 40 ఎకరాల భూమిని లీజుకు తీసుకొని అందులో కొన్ని రకాల పంటలు వేశారు. ఆ తర్వాత ఒక్కొక్కరిగా వాళ్ళే కాకుండా ఒక 3 దళిత కుటుంబాలై 18 ఎకరాలు, బీసీ కుటుంబాల ఒక 20 ఎకరాల వరకు కూడా తర్వాత ఎక్స్టెన్షన్ చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత ఒక్కొక్కటిగా ఏందనంటే ఆ భూములనే, ఆ లీజుకు తీసుకున్నటువంటి భూములనే కుట్రపూరితంగా పట్టాలు చేసుకోవాలనేటటువంటి ఆలోచనలో ఆయనకు కలిగింది. అదే ఉద్దేశంతో ఒక ఫోర్జరీ కేసులతో, ఫోర్జరీ సంతకాలతోటి దొరసానికి అంటే మెహరునిసా బేగంకు సంబంధించినటువంటి భూమిని దొంగతనంగా 12 ఎకరాల భూమిని రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. ఆ దాని మీద కూడా పోలీసులు కేసు చేసింది కానీ నామ మాత్రం వదిలేశారు. అదేవిధంగా బదురునిసా బేగం పేరు మీద ఉన్నటువంటి 25 ఎకరాల 30 గుంటల భూమిని కూడా దొంగతనంగా పట్ట చేసుకోవడం జరిగింది. దాని మీద కేసులు అయినాయి. అది ఇప్పుడు కోర్టులో నడుస్తూ ఉన్నది. అదే రకంగా డప్పు దుర్గయ్యకు సంబంధించినటువంటి భూమి లీజుకు తీసుకుంటే అందులో నుంచి కూడా దొంగతనంగా 2 ఎకరాల భూమిని పట్టా చేసుకోవడం జరిగింది. ఆ పట్టా చేసుకోవడమే కాకుండా ఆ కుటుంబాన్ని అనేక రకాల దెబ్బలు కొట్టడం జరిగింది, భయభ్రాంతులకు గురి చేయడం జరిగింది. ఆ తర్వాత దాంట్లో కూడా అతని మీద అట్రాసిటీస్ కేసు బుక్ అయింది. ఆ తర్వాత లింగాయతులకు సంబంధించి వీర్శెట్టి అనేటటువంటి వ్యక్తి భూమిలో ఆ గేటు కట్టి ఆ భూమిని కబ్జా చేయడం జరిగింది. దానిలో కూడా వాళ్ళు పంచుకుంటున్నటువంటి సందర్భంలో నాకే అమ్మాలనేటటువంటి డిమాండ్ తోటి అప్పుడు కూడా రాయలసీమకు సంబంధించినటువంటి గుండాలను, రౌడీలను ఇటు తెచ్చి ఆ కుటుంబం వాళ్ళ మీద, వీరిశెట్టి వాళ్ళ కుటుంబాల మీద కారం పొడి చల్లి గొడ్డలతో దాడి చేయడం జరిగింది. ఆ రోజు కూడా ఒక అటెంప్ట్ మర్డర్ కేసు బుక్ కావడం జరిగింది. ఆ తర్వాత మాకు సంబంధించినటువంటి 794లో మా భార్య పేరు మీద ఉన్నటువంటి 6 ఎకరాల భూమిని కూడా నాకే ఇవ్వాలనేటటువంటి ఉద్దేశంతో గతంలో మరి మేము పంట పెట్టుకుంటే ఆ పంటను దున్నేసి మాతో గొడవ జరిగితే దాంట్లో కూడా అప్పటి పోలీసులు ఆయన మీద పంట నష్టం కింద అట్రాసిటీస్ కేసు బుక్ చేయడం జరిగింది. ఆ తర్వాత మా పక్క మా పాలులకు సంబంధించినటువంటి భూమినే ఇంకొక భూమిలో కూడా మేము పంట పెడుతుండగా ట్రాక్టర్లు జనబలంతో మా కూలీల మీద, మా కుటుంబ సభ్యుల మీద ట్రాక్టర్ దింపుతా, మీ మీద ట్రాక్టర్ ఎక్కి చంపేస్తా అని చెప్పేసి చెప్పడం జరిగింది. అందులో కూడా గొడవ జరిగింది. అందులో కూడా ఒక అట్రాసిటీస్ కేసు కావడం జరిగింది. ఆ తర్వాత మా పక్క భూమి అయినటువంటి ఇంకొక మఠం వాళ్ళు, అంటే మఠస్తులు వాళ్ళు కూడా బంజోళ్ళే, వాళ్ళ భూమి మరి 2016లో లీజుకు తీసుకొని 2022లో లీజ్ అయిపోయినప్పటికీ 3 ఏళ్ళు అవుతున్నది. మా భూములకు మేము పోతామని అంటే వాళ్ళంటే వాళ్ళను కూడా మీరు భూములకు వచ్చి చూడండి, మీ అంతు చూస్తా, ఓ అమ్మితే నాకే అమ్మాలి, లేకపోతే ఆ భూములకు రావద్దు అనేటటువంటి డిమాండ్తో ఈ రకమైనటువంటి ఈ గ్రామంలో అనేక మంది రైతులను, అనేక మంది పేద వాళ్ళకు సంబంధించి, అంతేకాకుండా వాడు నడిచేటటువంటి తొవ్వలలో కూడా పబ్లిక్ భూములలోకి వెళ్ళి, అంటే రైతుల భూములలోకి వెళ్ళి తొవ్వ చేసుకొని ఇది మా చేల, మా పంటలు ఖరాబ్ అవుతున్నాయంటే గతంలో మాలపాటి రాములు అనేటటువంటి ఒక ఆయన గొల్లాయన, ఆ గొల్లాయన మీదకి వెళ్ళి ట్రాక్టర్ ఎక్కించిండు. ఆయన భయపడిపోతే ఆయన సైకిల్ మీదకి వెళ్ళి ట్రాక్టర్ ఎక్కించి ఆయనను కూడా అనేకం దెబ్బలు కొట్టడం జరిగింది. ఇట్లా ఒక్కొక్క కుటుంబాన్ని భయపెడుతూ దెబ్బలు కొడుతూ కారం పొడి, గొడ్డళ్ళు, చాకులను చూపించుకుంటా ఒక్కొక్కసారి కట్టె తుపాకులు కూడా ఇవి నిజమైన తుపాకులు అని చెప్పేసి చూపించి ఊరలకు చూపించి భయపెట్టడం జరిగింది. ఈ రకంగా ఒక మునగాకు పౌడర్ తయారు చేస్తా అని చెప్పేసి ఒక కంపెనీ ఏర్పాటు చేసి అందులో అసాంఘిక కార్యక్రమాలు, అరాచకాలు, భూ అక్రమాలకు పాల్పడుతూ గ్రామస్తుల మీద దౌర్జన్యం చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి నేను ముఖ్యంగా అన్ని రాజకీయ పార్టీలకు, అన్ని కుల సంఘాలకు, బహుజన సంఘాలకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను ఏంటంటే, ఈ గ్రామంలో వలసవాదిగా వచ్చినటువంటి వ్యక్తి ఈ యొక్క గ్రామంలో ఉన్నటువంటి 100 ఎకరాలను కబ్జా చేయాలి, 100 ఎకరాలలో ఉన్నటువంటి రైతులను అందరినీ చంపేయాలనేటువంటి ఒక దురుద్దేశంతో మరి ఆయన ఉన్నాడు. అదే రూపంలో మా భూమిని అమ్మాలని చెప్పేసి మేము అమ్మనందుకు నా మీద కారం పొడితో చంపేయాలి, హత్య చేయాలని చెప్పేసి శాఖలతోటి మరి రాయలసీమ కడపకు సంబంధించినటువంటి ఒక 10 మంది గుండాలను పెట్టడం మూలంగా నా మీద దాడి జరిగింది. మా తమ్ముని మీద కూడా కారం పొడి పోసి కొట్టడం జరిగింది. నా కొడుకును క్రాంతి కిరణ్ను కిడ్నాప్ చేసి సింగూరు డ్యాంలో పడేస్తాము, అయితే అనేక రకాల దెబ్బలు కొట్టి ఆయన బట్టలను తీసేసి వేరే బట్టలేసి చంపేస్తే ఈ శవం కాదనేటటువంటి విధంగా చేసే విధంగా బట్టలను కూడా చేంజ్ చేసి చాకు పోట్లతోటి, కారం పొడితోటి, అన్ని రాట్లతోటి కొట్టి సింగూరులో పడేయాలని ప్రయత్నం చేసిండ్రు. మరి కొన్ని కారణాల వల్ల, కొన్ని ఫోన్ల వల్ల అది తప్పించుకోవడం జరిగింది. కాబట్టి ఈ రకమైనటువంటి అసాంఘిక శక్తులైనటువంటి మురళీకృష్ణ, దౌర్జన్యకరమైనటువంటి మురళీకృష్ణను మరి ప్రభుత్వం చట్టపరంగా శిక్షించాలి. మరి అనేక కేసులు ఉన్నాయి, ఇప్పటికి 10 వరకు కేసులు ఉన్నాయి. ఆయనని ఒక్క కేసులో కూడా అరెస్ట్ చేసినటువంటి సందర్భాలు ఈ పోలీసులు లేదు. కొంతమంది పోలీసులు అయితే ఆయన ఇచ్చే మామూలు కాశపడి వానికి ఇక్కడ రైతులకు సాయం చేయడం లేదు, రైతులకు జరుగుతున్నటువంటి అన్యాయకారులు వాళ్ళ మీద చర్యలు తీసుకొని మా గ్రామస్తుల రైతులకు, మా గ్రామస్తులు ఉన్న దళితులకు న్యాయం చేయాలని అన్ని సంఘాలకు విజ్ఞప్తి చేస్తూ, ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తూ మాకు న్యాయం జరిగే వరకు మరి అన్ని సంఘాలు మాకు మద్దతు ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా, కోరుతా ఉన్నా.
పేదవాళ్ళ భూములు లీజుకు పేరు తీసుకొని కబ్జా చేసుకొని పట్టలు చేసుకొని భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి సందర్భం ఇప్పుడు చెప్పారు. అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఈ రకంగా మరి కొనసాగితే గ్రామ ప్రజలు కూడా అన్ని పార్టీలకు అతీతంగా అన్ని కుల సంఘాలు, గ్రామ ప్రజలందరినీ పెద్ద కూడగట్టి, మండలంలో ఉన్న ప్రజలను కూడగట్టి మురళీకృష్ణ పైన కూడా మరి ఎటువంటి చర్య తీసుకోకపోతే ప్రతి చర్య తీసుకోవడానికి కూడా ఈ మండలంలో, ఈ గ్రామంలో ప్రజలు సిద్ధంగా ఉన్నారు. ఏదేమైనటువంటి పేద దళిత కుటుంబానికి సంబంధించినటువంటి క్రాంతి పైన దాడి చేయడము హేయమైన చర్యగా తెలియజేస్తున్నాం.
దళిత సీనియర్ నాయకుడు పల్లె సంజయ్ కుటుంబం మీద జరిగిన మేడికొండ వంశీకృష్ణ గారు చేసిన అరాచకాలు నానాటికి పెరిగిపోతున్నాయి. ఇది మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈరోజు గత 2 సంవత్సరాల నుంచి గొంగులూరు గ్రామంలో అనేక పేదల పట్ల, రైతుల పట్ల, సామాన్య రైతుల పట్ల అనేక దాడులు, అరాచకాలు జరుగుతున్నా నేటికి నామమాత్రంగా పోలీసులు నామమాత్రంగా కేసు పెడుతూ తప్ప వాళ్ళని కఠినంగా శిక్షించే పరిస్థితి లేదు. అంటే ప్రాణాలు పోయేంత వరకు కూడా ఇక్కడ పోలీసు యంత్రాంగం వాళ్ళపైన చర్యలు తీసుకున్నట్టు కనిపిస్తలేదు. అంటే ప్రాణాలు పోతేనే మీరు చర్యలు తీసుకుంటారా? గతంలో ఎన్నిసార్లు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు అయింది, మా వేరే కేసులు అయినాయి, ఇతర కేసులు అయినా కానీ ఇప్పటి వరకు కూడా ఒక పీడీ యాక్ట్ చేయడం కానీ, పిలిచి బెదిరించడం కానీ, మేడిపల్లి వంశీకృష్ణని ఇక్కడ పిలిపించి మాట్లాడడం కానీ ఇక్కడ చేయలేదు. ఇది చాలా దుర్మార్గం. అంటే ఈరోజు దళితుల ప్రాణాలు అంటే గాలికి వదిలేసి, దళితుల భూములను గాలికి వదిలేసి, ఈరోజు దళితులు వాళ్ళు భూమి చేతకాక అప్పో సప్పో చేసి 10 రూపాయలకు ఎంతకో కౌలుకు పెడితే అదే కౌలు అదనంగా చేసుకొని వాళ్ళ భూములు కబ్జా చేసిన పరిస్థితి ఉంది. దీనిపైన ఒక ఎంఆర్ఓ స్పందించడు, ఒక ఆర్డీఓ స్పందించడు. అంటే ఇప్పటి వరకు ఎవరైతే దళితుల భూములు కౌలు తీసుకుండో ఆ దళితుల భూములు దళితులకు ఇప్పించాలి. ఎవరిపైన ఇప్పటి వరకు దాడులు చేశారో ఆ దాడులన్నిటి కూడా ఈరోజు కఠినంగా శిక్షించాలి. ఈ రోజు ఇన్ని దాడులు జరుగుతున్నా కానీ, ఇంతగానో ఘోరం జరుగుతున్నా ఇక్కడ నామమాత్రంగా ఎవరో కిరాయి గుండాలను అరెస్ట్ చేస్తే తప్ప అసలైన కారకుని ఇక్కడ పిలిపించి మాట్లాడిన పరిస్థితి లేదు. అందుకే అసలైన కారకుడు ఎవడుండో ఆ మురళీకృష్ణను తక్షణమే పీడీ యాక్ట్ పెట్టాలి, మురళీకృష్ణను జైలుకు పంపాలి. ఇక్కడ పల్లె సంజీవయ్య కుటుంబానికి న్యాయం జరిగే వరకు కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం కానీ, సిపిఎం పార్టీ కానీ వారికి పూర్తిగా అండగా ఉంటే తెలియజేస్తుంది.
పుంగ్లూరు గ్రామంలో మా సీనియర్ నాయకులు అయినటువంటి పల్లె సంజీవయ్య గారి వాళ్ళ కుమారుడు క్రాంతి గారి మీద సినీ నిర్మాత అనే మురళీకృష్ణ ఎక్కడి నుంచో ఆంధ్ర నుంచి వచ్చి ఇక్కడ మా మండల్లో అరాచకాలు చేపడుతున్నాడు. ఇలాంటి మా సీనియర్ నాయకుని మీదనే ఇలా జరిగితే ఇంకా మా సామాన్య పరిస్థితి ఏందని చెప్పేసి KVPS పుల్కల్, ఉమ్మడి పుల్కల్ మండల అధ్యక్షునిగా నేను దీన్ని ఖండిస్తున్నాను. ఖచ్చితంగా ఇది రాబోయే రోజుల్లో న్యాయం జరగకుంటే మా మండల అందరినీ కూడగట్టుకొని న్యాయం జరిగే వరకు ఖచ్చితంగా పోరాడతామని చెప్పేసి హెచ్చరిస్తున్నాను.